Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. నిజమైన కల కథ పార్ట్ త్రీలో ఏం జరిగిందో తెలుసుకుందాం. అక్కడ కనిపించిన దృశ్యం చూసిన రేఖకు తల ఒక్కసారిగా గిర్రున తిరుగుతుంది. అసలు ఏమీ అర్థం కాలేదు. తను ఏ స్థితిలో ఉంది, ఇప్పుడు తను ఏం చేయాలి అని ఏమీ ఆలోచించే పొజిషన్లో లేదు రేఖ. మెదడు మొద్దుబారిపోయింది. ఇందాకటిలాగా ఇది కూడా భ్రమే అయి ఉంటుంది అని అనుకోవడానికి చాలా ట్రై చేసింది. తనను తాను కొట్టుకుంది. అయినా లాభం లేదు. తను చూసిన దృశ్యం ఊహ కానే కాదు. తన కళ్ళు ఎదురుగా ఉన్నది ఊహ కాదు, నిజమే. కానీ తను అది నమ్మలేకపోతుంది. పిచ్చెక్కిపోతుంది. తల మొత్తం హీట్ అయిపోయి పగిలిపోయేలా ఉంది. నిజంగా తల పగిలి చనిపోతే బాగుండు అనిపిస్తుంది తనకి ఇప్పుడు. తను ఇప్పుడు రైల్వే గేటు దగ్గర లేదు. తను ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళే దారిలో ఉంది. అది భ్రమ కాదు. పక్కనే అన్నీ ఉన్నాయి. క్లోజ్ చేసి ఉన్న ఫాస్ట్ ఫుడ్ బండ్లు, షాపులు అన్నీ కనిపిస్తున్నాయి. సముద్రం నుండి ఎగసి ఎగసి పడే అలలు సౌండ్లు, హోరు గాలి, చిమ్మ చీకటి, ఒక్క ప్రాణి కూడా లేదు. చాలా నిశ్శబ్దంగా ఉంది ఆ ప్రదేశం. రేఖ మనసులో నేను ఇక్కడికి ఎలా వచ్చాను, అసలు అక్కడి నుంచి ఇక్కడికి ఇంత సడన్గా నాకు తెలియకుండా ఎలా రాగలిగాను నమ్మలేకపోతుంది. నా చుట్టూ ఏం జరుగుతుంది అని అనుకుంటూ వెళ్ళిపోవాలని చూస్తుంది రేఖ. ఎక్కడో కొంచెం దూరంలో ఒక చిన్న పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. తాను ఎందుకు అక్కడ ఉంది అనే ఆలోచన పక్కన పెట్టి ఆ ఏడుపు వినిపిస్తున్న వైపు వెళ్తుంది రేఖ. ఎవరైనా బీచ్కు వచ్చి తప్పిపోయారా, పాపం ఎంతసేపటి నుండి ఏడుస్తున్నారో అని అనుకుంటూ తను ఎటు వెళ్తుందో కూడా గమనించకుండా ఏడుపు వస్తున్న వైపుకు వెళ్తూ సముద్రపు పక్కన ఉన్న సరుకు తోటలోకి వెళ్తుంది. సడన్గా ఏడుపు ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఎక్కడున్నాను అని చూస్తే సరుకు తోట మధ్యలో ఉంది రేఖ. ఎటు చూసినా చీకటి. తనకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. మళ్ళీ పిల్లవాడి ఏడుపు చాలా దగ్గరగా వినిపిస్తుంది. చుట్టూ చూస్తుంది. ఒక మూల చెట్టుని ఆనుకుని రెండు కాళ్ళు మధ్యలో తల పెట్టుకొని ఒక ఐదు సంవత్సరాల వయస్సు గల పిల్లోడు ఏడుస్తూ ఉన్నాడు. పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని ఆ బాబు తల మీద చెయ్యి పెట్టి, బాబు ఎవరు నువ్వు అని అడిగింది రేఖ. అప్పటి వరకు ఎవరి మాటను వినని బాబు రేఖ గొంతుకు ఒక్కసారిగా అల్లుకుపోయాడు. పాపం బాగా భయపడిపోయినట్లు ఉన్నాడు అని రేఖ మనసులో అనుకుంటూ పిల్లాడి చుట్టూ చేతులు వేసి పట్టుకుంటూ వీపును నిమురుతుంది రేఖ. తనను ఎత్తుకుని నడుస్తూ ఎవరో బాబు బాగా ఏడ్చి ఏడ్చి అలసిపోయాడు అనుకుంటూ పడుకుడిపోయినట్లు ఉన్నాడు అని చూస్తుంది.
ఎంత నడిచినా ఆ సరుకు తోట నుంచి బయటకు రాలేదు సరికదా, చూసినంత దూరం సరుకు తోట కనిపిస్తూనే ఉంది. అబ్బా, దారి తప్పిపోయినట్లు ఉన్నాను అని ఫోన్ కోసం చూస్తే అప్పుడు గుర్తు వస్తుంది, హడావుడిలో ఫోను బండిలో వదిలిపెట్టేసి వచ్చేసా అని. సర్లే, ఏదో ఒకవైపు వెళ్ళాలి, ఏదో ఒక దారి దొరుకుతుంది. టైం ఎంత అయిందో ఏంటో, ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ మా క్లాస్ వాళ్ళు ఈ బీచ్ సరౌండింగ్లో చాలామంది ఉన్నారు. ఎవరైనా కనిపిస్తే బాగుండు అని అనుకుంటుంది రేఖ. ఈ పిల్లవాడిని కాపాడడం కోసమే ఏమో ఆ దేవుడు ఈ సమయంలో నన్ను ఇక్కడకు తీసుకువచ్చాడు అని అనుకొని అలా కొద్ది దూరం నడిచి వచ్చేసరికి సరుకు తోట బయటకు వచ్చింది. చూస్తే ఎదురుగా బీచ్. అంత భయపడవలసిన సమయంలో కూడా కొంచెం ఉత్సాహం వచ్చింది. సముద్రాన్ని చూస్తే ఏదో తెలియని భయం వస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకుంది. మొత్తం చీకటిగా ఉంది. ఏదో తెలియని భయం వేస్తుంది. పౌర్ణమి రోజు ఎంతో అందంగా కనిపించే సముద్రం అమావాస్య రోజు చాలా భయంకరంగా కనిపిస్తుంది. ముందు ఇక్కడి నుంచి ఎలా అయినా బయటపడాలి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ స్కూటీ దగ్గరికి వెళ్ళి బాబుని వెనక కూర్చోబెట్టుకొని చున్నీతో తనకు బాబును కట్టుకొని స్కూటీ తీసింది. స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్న గాలి వలనో లేక స్కూటీ టైరు ఇసుకలో ఇరుక్కోవడం వలనో తెలియడం లేదు, కానీ స్కూటీ కొంచెం కూడా ముందుకి కదలడం లేదు. ఇంకా చేసేది ఏమీ లేక ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఏదో ఐడియా వచ్చినట్లు ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తుంది. కానీ సిగ్నల్ లేకపోవడం వలన కాల్ కనెక్ట్ అవ్వడం లేదు. ఇంతలో బాబుని ఎవరో తన దగ్గర నుంచి లాక్కుంటున్నారు. తర్వాత ఏం జరిగిందో పార్ట్ ఫోర్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.